Welcome to tejatv news.
మహాకవి గురజాడ 110వ వర్ధంతి సందర్భంగా పట్టణంలోని సాహితీ స్రవంతి జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో గురజాడ గౌరవ యాత్ర వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్టణంలోని పలు సాహితీ స్రవంతులు పాల్గొన్నాయి. ముందుగా ఎంఆర్ కళాశాల దరి గురజాడ విగ్రహానికి సాహితీ స్రవంతి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు తెలకపల్లి రవి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సామాజికవేత్త పిఏ దేవి, సాహితీ స్రవంతి కన్వీనర్ చీకటి దివాకర్, చంద్రిక, బీజేపీ నాయకులు బవిరెడ్డి శివప్రసాద్ రెడ్డి, లోక్సత్తా పార్టీ నాయకులు, జిల్లా పౌరవేదిక అధ్యక్షులు బీసెట్టి బాబ్జీ, ఆంధ్రప్రదేశ్ గాంధీ స్మారక నిధి అధ్యక్షులు రొంగలిపోతన్న, రచయితలు, కవులు, గురజాడ పబ్లిక్ పాఠశాల విద్యార్థులు పాల్గొని గురజాడకు నివాళులర్పించారు. తదుపరి గురజాడ విగ్రహం నుండి సంగీత కళాశాల మీదుగా బాలాజీ కూడలి, ఆర్టీసీ కాంప్లెక్స్ మీదుగా జిల్లా పరిషత్ వేదిక వరకు గురజాడ దేశభక్తి గేయాలాపంతో గౌరవ యాత్ర జరిగింది.
జాతీయ కవి గురజాడ అప్పారావు గారు ఆయన వర్ధంతి సందర్భంగా ఎన్ని సంవత్సరాల తరువాత, 110 సంవత్సరాల తరువాత ఆయన ఇంటిని స్మారక కేంద్రంగా మార్చాలని, దేశమును ప్రేమించుమన్నా అనే ఒక అద్భుతమైన గీతాన్ని మన తెలుగు పాఠ్య పుస్తకాల్లో ఉంచి పిల్లలందరితో పాడించాలనే ఒక కనీసమైన కోరికలతో ఇవాళ మనం ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నాము. ఈ ర్యాలీ సందర్భంగా ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధుల్ని, మనసున్న వాళ్ళందరినీ, తెలుగుని ప్రేమించే వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి ఏమిటి అంటే, గురజాడ అప్పారావు గారి వంటి మహాకవి తెలుగు నుడికారాన్ని, తెలుగు భాషని అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళిన వ్యక్తికి ఆయన మరణించిన 110 సంవత్సరాల తరువాత ఆయన్ని స్మారక కేంద్రం ఒకటి పెట్టండి, ఆయన గీతాన్ని మన జాతి జనులు గర్వంగా పాడుకునేట్టుగా మన పాఠ్యపుస్తకాల్లో పిల్లలకు పరిచయం చేయండి అని అడగడమే ఒక దురదృష్టకరమైన విషయం. అయినప్పటికీ అడుగుతున్నాం. అయినప్పటికీ ఇక్కడ ర్యాలీకి వచ్చిన, ఊరేగింపుకి వచ్చిన పిల్లలు, పెద్దలు అందరూ అడుగుతున్నాం. తెలుగు భాషను ప్రేమించే వాళ్ళందరూ అడుగుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి గురజాడ వారి గేయాన్ని పాఠ్యపుస్తకాల్లో చేర్చండి, మన పిల్లల గొంతుకల్లో దాన్ని ప్రతిధ్వనింప చేయనివ్వండి, ఆయన ఇంటిని స్మారక కేంద్రంగా మార్చి తెలుగు భాషని గౌరవించండి. తెలుగు జాతికి ఒక గుర్తింపుని తీసుకువచ్చిన మహాకవి అతను. అతన్ని గౌరవించుకోవడం, గుర్తించుకోవడం, అతన్ని స్మారక కేంద్రంగా మార్చుకోవడం, దాన్ని ఒక సందర్శనాలయంగా చేయడం అనేది అది మన్ని మనం గౌరవించుకోవటం, తెలుగు జాతి ఔన్నత్యాన్ని మనం ప్రకటించుకోవడం.
ఈ సందర్భంగా ఈ ఊరేగింపుని ప్రారంభిస్తూ ఈ కోరికలతో మనం ముందుకు సాగుదాం. ధన్యవాదాలు.